ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 10వ తేదీ నుండి డిసెంబర్ నెల 16వ తేదీ వరకు ఈ వారం Vrishchika రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ వారం వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Vrishchika రాశి వారికి చంద్రుడికి సంబంధించి బృహస్పతి 6వ ఇంట్లో ఉండడం వల్ల రక్తపోటు, మధుమేహం లేదా స్థూలకాయంతో బాధపడుతున్న రోగులు తమని తాము ప్రత్యేకంగా చూసుకోవాలి మరియు సకాలంలో మందులు తీసుకోవాలి. అలాగే మీ కొలెస్ట్రాల్ స్థాయిలు ఎక్కువగా ఉంటే మీరు దాన్ని నియంత్రించడానికి ప్రయత్నించాలి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యానికి సంబంధించి అనేక ప్రయోజనకరమైన ఫలితాల్ని పొందుతారు. జీవితాన్ని సక్రమంగా గడపడానికి మనకు డబ్బు అవసరమైనప్పటికీ మీరు మీ సంపదని కూడబెట్టుకోవడానికి పెద్దగా కృషి చేయరు. ఇది మీ సమీప భవిష్యత్తులో మీకు చాలా ఇబ్బందిని కలిగిస్తుంది. చంద్రుడికి సంబంధించి 4వ ఇంట్లో శని ఉండడం వల్ల ఇంటి యొక్క చెడు లేదా అల్లకల్లోల వాతావరణం కారణంగా ఈ వారం మీ మనస్సు నిరాశకి గురవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ సమయంలో మీరు తీసుకునే తప్పు అడుగు కుటుంబ వాతావరణాన్ని మరింత ఒత్తిడికి గురిచేస్తుంది. కాబట్టి మీరు మీ వైపు నుండి ఏదైనా తప్పు చేయకుండా ఉండండి. వృత్తిపరంగా ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. మీ యొక్క అదృష్టం బాగుండడం మరియు మీకు తోడు ఉండడం వల్ల మీరు ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. అందువల్ల మీరు అవకాశాల్ని సీరియస్ గా తీసుకోవాలి. ఇది ఖచ్చితంగా మీ కెరీర్ లో పురోగతికి సహాయపడుతుంది. చంద్రుడికి సంబంధించి 5వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ధ్యానం అనేది మీ తార్కిక సామర్థ్యాన్ని అద్భుతంగా పెంచే ఉత్తమ ఔషధం. ఈ వారం మీకు తగినంత సమయం ఉంది కాబట్టి ఉదయం మరియు సాయంత్రం ధ్యానం చేయండి. ఇక Vrishchika రాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ప్రతిరోజు దగ్గరలో ఉన్న ఆలయాన్ని దర్శించడం వల్ల మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Vrishchika రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 14వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.